చదువు. మత్తయి సువార్త ఇరవై ఐదు అధ్యాయము మొదటి నుంచి పదమూడు వచనాలు చదువుకుందాం.
పరలోక రాజ్యము తమ దివిటీలు పట్టుకొని పెండ్లికుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరెను పది మంది కన్యకలను పోలియున్నది. వీరిలో ఐదుగురు బుద్ధిలేనివారు, ఐదుగురు బుద్ధిగలవారు. బుద్ధి లేనివారు తమ దివిటీలు పట్టుకొని తమతో కూడా నూనె తీసుకొని పోలేదు. బుద్ధిగలవారు తమ దివిటీలతో కూడా సిద్ధెలలో నూనె తీసుకొని పోయిరి. పెండ్లికుమారుడు ఆలస్యము చేయగా వారందరూ కునికి నిద్రపో నిద్ర నిద్రించుచుండిరి. అర్ధరాత్రి వేళ ఇదిగో పెండ్లికుమారుడు, అతనిని ఎదు ఎదురో ఎదుర్కొన రండి అను ఎదుర్కొన రండి అని అను కేక వినబడెను.
ఎదుర్కొన రండి.
అప్పుడు ఆ కన్యకలందరూ లేచి తమ దివిటీలను చక్కపరిచిరి. గాని బుద్ధిలేని ఆ కన్యకలు, మా దివిటిలో మా దివిటీలు ఆరిపోవుచున్నవి గనుక మీ నూనెలో కొంచెము మాకు ఇయ్యుడని బుద్ధిగల వారిని అడిగిరి. అందుకు బుద్ధిగల కన్యకలు బుద్ధిగల బుద్ధిగల కన్యకలు మా మాకును మీకును ఇది చాలదేమో, మీరు అమ్మువారి యొద్దకు పోయి కొనుక్కొను కొనుక్కొను కొనుక్కొనుడని చెప్పిరి. వారు కొనబోవుచుండగా పెండ్లి కుమారుడు వచ్చెను. అప్పుడు సిద్ధపడి యున్నవారు అతనితో కూడా పెండ్లి విందుకు లోపలికి పోయిరి. అంతటా తలుపు వేయబడెను. ఆ తరువాత తక్కిన కన్యకలు వచ్చి, అయ్యో అయ్యో, మాకు తలుపు తీయమని అడుగగా, అతడు మిమ్ము నెరుగనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాననెను. ఆ దినమైనను గడియ అయినను మీకు తెలియదు గనుక మెలకువగా ఉండుడి. పరలోక రాజ్యము ఒక మనుష్యుడు దేశాంతరమునకు.
అది వద్దు. మనము ఇక్కడ మత్తయి సువార్త ఇరవై ఐదు అధ్యాయంలో మనము చదువుకున్నట్లయితే దేవుడు ఏమంటుండు, పరలోక రాజ్యం గురించి ఈ ఇరవై ఐదో అధ్యాయంలో మనకు బోధిస్తుండన్నట్టు. పరలోక రాజ్యము అంటే ఏ విధంగా ఉంటుంది, పరలోక రాజ్యము వెళ్ళాలంటే మనం ఏమి చేయాలి, ఏ విధంగా సిద్ధపడాలి, పరలోక రాజ్యం మనము వెళ్ళాలి అంటే రక్షణ రక్షణ ఆరంభం మాత్రమే. అయితే పరలోక రాజ్యం వెళ్ళాలి అంటే మనము రక్షణను కాపాడుకోవాలి, మన వస్త్రాలు మలినం కాకుండా ఉంచుకోవాలి, రక్షణ వస్త్రాలు, పరిశుద్ధతను కాపాడుకోవాలి, పరిశుద్ధత కలిగి జీవించాలి, నీతి కలిగి జీవించాలి, నీతి కార్యాలు చేయాలి. అయితే ఇక్కడ పరలోక రాజ్యము దేనికి సూచిస్తుందంటే మనకు సంఘానికి చూపిస్తుంది అన్నమాట. పరలోక రాజ్యం పరలోక రాజ్యము సంఘాన్ని గుర్తిస్తుంది.
సూచిస్తుంది.
ఏ విధంగా అంటే ఐదు మంది పది మంది కన్యకలు ఉంటారు. వారిలో ఐదు మంది బుద్ధి గల వారు ఉంటారు, ఐదు మంది బుద్ధి లేని వారు ఉంటారు. బుద్ధిగల కన్యకలు బుద్ధిగల కన్యకలు వాళ్ళ దివిటీలల్లా నూనె ఉంచుకుంటారు, ఇంకా ఎక్కువ నూనె కూడా ఉంచుకుంటారు. వాళ్ళ దివిటీలు ఆరిపోకుండా కాపాడుకుంటారు అన్నమాట. ఆ దివిటీలు వెలుగుతూనే ఉంటాయి. మనము వెలుగు సంబంధులం, దేవుని బిడ్డలము, మనం ఎప్పుడు ప్రకాశిస్తూనే ఉండాలి. చీకటి ఎంత మాత్రముని వెంటాడకుండా, చీకటి వైపు చూడకుండా, చీకటి కార్యాలు చేయకుండా ఎప్పుడు మనము వెలుగుతూనే ఉండాలి. ఉప్పు, మీరు లోకానికి ఉప్పు అయి ఉన్నారు అంటుండు దేవుడు. ఉప్పు, మనం లోకానికి ఉప్పు అయి ఉన్నాం కనుక మనము ఉప్పు లేనిది కూర టేస్ట్ కాదు. అందుకని ఉప్పు వేసినట్లు ఉండాలి క్రైస్తవుడు. దేవుని నమ్మిన ప్రతి విశ్వాసి ఉప్పు వేసినట్లు ఉండాలి. అయితే ఇక్కడ ఐదు మంది బుద్ధిగల కన్యకలు, ఐదు మంది బుద్ధి లేని కన్యకలు ఉన్నారు. బుద్ధిగల కన్యకలు ఏం చేశారంటే, యేసుప్రభుల వారు లేట్ అయింది, అర్ధరాత్రి వేళ వస్తా వస్తా అంటాడు యేసుప్రభు. అయితే అనుకోకుండా యేసుప్రభు మధ్యరాత్రి వస్తాడు అన్నట్టు. మధ్యరాత్రి వచ్చి తలుపు మధ్యరాత్రి వచ్చి అయ్యా అయ్యా మాకు ఒక కేక వినబడుతుంది అన్నట్టు. ఒక కేక వినబడినప్పుడు యేసుప్రభు వచ్చినప్పుడు అది బుద్ధిగల కన్యకలు ఏం చేస్తారంటే సిద్ధపడి ఉంటారు కాబట్టి వాళ్ళు నిద్రించకుండా వారు వాక్యానుసారంగా దేవునిలో స్థిరంగా ఉంటారు, వాక్యంలో స్థిరంగా ఉంటారు, ఇంకా ప్రార్థనలో స్థిరంగా ఉంటారు.
ఇంకా దేవునికి తో సాహసం కలిగి జీవిస్తారు కనుక వాళ్ళు యేసయ్య వచ్చినప్పుడు, ఆయన కేక, యేసయ్య మధ్యరాత్రి వచ్చినప్పుడు, ఏ ఏ రాత్రి వచ్చినా ఏ పగలు వచ్చినా కేక ఆయన యొక్క శబ్దం వినేటట్లుగా ఈ బుద్ధిగల కన్యకలు ఉంటారు అన్నట్టు రెడీగా ఉంటారు. అయితే బుద్ధి లేని కన్యకలు ఇంకా ఐదు మంది ఉంటారు కదా, వాళ్ళు ఏమంటారంటే, మా నూనె అయిపోయింది, మా సిద్ధలలో నూనె అయిపోయింది, మీరు మాకు కొంచెం నూనె ఇయ్యండి అనేసి అంటారు. నూనె దేనికి గుర్తు అంటే అభిషేకానికి గుర్తు. అభిషేకం ఏం చేస్తుందంటే కొత్త స్థాయికి తీసుకెళ్తుంది, మహిమ నుంచి అతి మహిమలోకి తీసుకెళ్తుంది అభిషేకం. దావీదు మహారాజు అంటాడు తొంభై రెండో కీర్తనల, నన్ను కొత్త తైలంతో అభిషేకించు అనేసి అంటాడు దేవుణ్ణి, నన్ను కొత్త తైలంతో అభిషేకించు అనేసి అంటాడు. అయితే బుద్ధిగల బుద్ధి లేని కన్యకలు మాకు కొంచెం నూనె వేయండి అంటే, మాకు మీకు ఇది సరిపోదు కనుక మీరు వెళ్ళి అమ్ము ఎక్కడైతే అమ్ముతుండ్రో అక్కడ కొనుక్కోండి అంట అని చెప్తాడు అన్నారు చెప్తారు. చెప్తే వాళ్ళు కొనబోచుండగా తలుపు వేయబడుతుంది. సమయం లేదు అక్కడ, ఆ సమయం లేదు, కొనడానికి సమయం లేదు, తెచ్చుకోవడానికి సమయం లేదు. వాళ్ళ దగ్గర ఉన్న నూనె మొత్తం అయిపోతుంది, వాళ్ళ డ్యూటీలు ఆరిపోతుంటాయి. యేసుప్రభు కొంచెం లేటు అయ్యే వరకు వాళ్ళలో వాళ్ళ లోపల సిద్ధపడి ఉండరు అన్నట్టు. వాళ్ళు వాళ్ళు సిద్ధపడి ఉండరు కాబట్టి ఆ నూనె మొత్తం అయిపోతుంది. ఇంకా ఎక్కడి నుంచి తెచ్చుకోవాలనే ఆలోచన కూడా వారికి ఉండదు. అయితే మనము ఆ దీపము ఆరిపోకముందే, ఎప్పుడైతే దేవునిలో మనము ఆరిపోకముందే, దేవునికి దూరం కాకముందే మనం ఏం చేస్తూ ఉండాలి? ప్రతిరోజు వాక్యము ధ్యానిస్తూ ఉండాలి. దేవునితో సాహసం కలిగి జీవించాలి. ఇతర ఇతరులకు మనము ఫలభరితంగా ఉండాలి. అప్పుడైతేనే మనము ఆరిపోకుండా ఆరిపోకుండా జీవిస్తాము. మన సిద్ధలలో ఉన్న నూనె ఆరిపో అయిపోకుండా ఉంటుంది. అయితే వాళ్ళు కునికి నిద్రిస్తుండగా అర్ధరాత్రి వేళ యేసుప్రభు ఎప్పుడు వస్తాడు వచ్చినప్పుడు తలుపుది తలుపుది అనేసి యేసుప్రభు అది వీళ్ళు అంటారు. ఎవరు? బుద్ధి లేని వాళ్ళు అంటారు. బుద్ధిగల కన్యకలు అప్పుడే యేసుప్రభు స్వరం వింటారు, లోపలికి వెళ్ళిపోతారు. అయితే వీళ్ళు బుద్ధి లేని వాళ్ళు తలుపు తీ తలుపు తీయ్యా తలుపు తీయి అంటానని తలుపు కొడతా ఉంటే మీరెవరో నేను ఎరగను అనేసి యేసయ్య బుద్ధి లేని కన్యకలతోని మాట్లాడుతుంటాడు అన్నట్టు. మీరెవరో నేను ఎరగను అంటాను అంటాడు. అందుకని మనకు సమయము, నేను సమయము ఉన్నప్పుడు, నీకు సమయం ఉన్నప్పుడు నీ దేవుణ్ణి సన్నిధిలో దేవునికి సమయం ఇస్తూ ఉండాలి, దేవునితో మాట్లాడుతూ ఉండాలి, సాహసం కలిగి ఉండాలి. నీకు సమయం ఉన్నప్పుడే రోగులను స్వస్థపరచాలి, రోగులతో మాట్లాడాలి, వ్యభిచారులతో మాట్లాడాలి, మోసగాళ్ళతో మాట్లాడాలి, వారికి పరిచర్య చేయాలి, వారి కొరానికి ప్రార్థన చేయాలి.
ఇవన్నీ చేసినప్పుడు మన సిద్ధలలో నూనె అయిపోకుండా ఉంటుంది. అయితే వీళ్ళు యేసుప్రభు వారు తలుపు వేసేస్తారు, వీళ్ళు ఇక్కడనే ఇక్కడ ఈ లోకమందే విడవబడతారు అన్నట్టు విడవబడతారు. సిద్ధపడి ఉన్నవారు పరలోక రాజ్యంలో చేరుతారు. అయితే మనం సమయం ఉన్నప్పుడు దాన్ని వాడుకున్నట్టయితే, ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకొని మనం దేవునికి ఇచ్చినట్టయితే, ఆ సమయాన్ని మనకి ఇచ్చినటువంటి తలంతును వాడుకొని ఇత్ వాడుకోవాలి. వాడుకొని మనం ఫలించాలి. ఫలించినట్లయితే అనేకులు ఆశీర్వదింపబడి యేసయ్య గొప్ప దేవుడని రుచి చూచి తెలుసుకొని ఆయన ఆయనను వెంబడించగలుగుతారు. మనం ఎప్పుడైతే ఫల ఫలమిచ్చువారుగా లేకపోతే మనల్ని ఎవరు వీళ్ళు నీతిమంతుల యొక్క ఫలము బయటికి కనిపించదు అన్నట్టు. మనం ఎప్పుడైతే ఫలిస్తూ ఉంటామో, నీతి కార్యాలు చేస్తుంటామో, అప్పుడే దేవుడు మనల్ని దేవుడు మనల్ని గుర్తిస్తాడు. మనుషులు దేవుని ఎరగని వారు కూడా, అన్యజనులు కూడా దేవుని విశ్వాసులు నీతిమంతులను, ఆయన బిడ్డలను గుర్తిస్తారు అన్నట్టు. దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు, అద్భుత కార్యాలు చేస్తారు అనేసి యేసు ప్రభు యొక్క రుచి తెల్ ఈ భూమి మీదనే తెలుసుకుంటారు అన్నట్టు. యేసయ్య ఏమంటుండు? యాకోబు ఐదు పద్నాలుగో వచనంలో, పదమూడు పద్నాలుగో వచనంలో, మీలో ఎవరికైనాను రోగి అయి ఉన్నాడా? అతడు సంఘ పెద్దలను పిలిపించాలి. అనారోగ్యం కలగాలన కలిగిందా? అతనికి నూనె రాసి ప్రార్థన చేయండి అంటుండు. ఏసునామంన మనం ఎవరికైనాను నూనె రాసి ప్రార్థన చేసినప్పుడు దేవుడు వాళ్ళకి విడుదల ఇయ్యగలుగుతాడు. విడుదల ఎలా వస్తుంది? నువ్వు ఏసునామంలో విడుదల ఉంది, విడుదల ఉంది కాబట్టి వాళ్ళని విడిపించే సామర్థ్యము, అనారోగ్యంతో ఉన్నవారిని విడిపించే సామ విడిపించే శక్తి, కష్టాల్లో బాధల్లో ఉన్నవారిని విడిపించడానికి ఆయన ఆయన బిడ్డలు ఆయన ఆయన వాక్యం ద్వారా మనము ఎప్పుడైతే వాళ్లకు దేవుని మాటలు చెప్తామో వాళ్ళు యేసయ్యను అంగీకరించి వాళ్ళు కూడా వాళ్ళు కూడా శాంతి సమాధానంతో జీవించి వాళ్ళు కూడా జ్ఞానంతో నింపుకొని ఈ లోకము చీకటి నుంచి వెలుగులోనికి వస్తుంది. ఈ లోకం చీకటిలో నుంచి వెలుగులోనికి వచ్చి అందరూ ఈ భూమి మీద సంతోషంతో సమాధానంతో జీవించగలుగుతారు. యేసయ్య నామానికి వందనాలు చెల్లిస్తున్నా. ఆమెన్.